ఏ ఇబ్బంది లేకుండా హాయిగా ఉండాలంటే వాస్తు ప్రకారం కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. feng shui కూడా చాలా ముఖ్యం. feng shui గొప్ప ప్రాముఖ్యత ఉంది. దీన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అలాగే feng shui సంబంధించిన నాణాలు కూడా జీవితంలో పెద్ద మార్పులకి దారితీయచ్చు. feng shui నాణాలను సరైన మార్గంలో ఉపయోగిస్తే సమస్యల నుంచి బయటపడచ్చు. మన జీవితాల్లో మ్యాజిక్ చేసే శక్తి వాటిల్లో ఉంది. మరి ఈ నాణాలను ఎలా వాడాలి, ప్రయోజనాలేంటో చూద్దాం. feng shui నాణాలు ఇంటికి తెచ్చుకుంటే సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయి. దుష్ట శక్తులను కూడా తొలగించడానికి సహాయపడతాయి. చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే వీటిని ఇంటికి తెచ్చిన తర్వాత నచ్చిన చోట ఉంచకూడదు. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర మాత్రమే వేలాడతీయాలి. ఎన్నో ఏళ్లుగా వేధిస్తున్న ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు. వీటిని ఇంటి గుమ్మం ముందు వేలాడతీయడం చాలా చాలా ముఖ్యం. తలుపు దగ్గర లేదా ఆగ్నేయ దిశలో వేలాడతీయచ్చు. వేలాడతీసేటప్పుడు ఎరుపు రంగు దారాన్ని మాత్రమే ఉపయోగించాలి. అలాగే దీనిని జేబులో కూడా పెట్టుకోవచ్చు. అదృష్టం, సంపద తెస్తాయి. పర్సులో పెట్టుకుంటే కెరీర్లో మార్పు వస్తుంది. అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.